ఈ వీడియోలో మనం బిగినర్కి బెస్ట్ కెమెరా ఏంటనేది డిస్కస్ చేద్దాం అండ్ కెమెరాని ఎలా కన్సిడర్ చేస్తారు అన్నది కూడా చెప్పుకుందాం. Okay, let's jump in. Best camera తెలుసుకునే ముందు కెమెరాస్ మనం ఎలా కన్సిడర్ చేస్తామో ఫైవ్ పాయింట్స్లో తెలుసుకుందాం. ఫస్ట్ ఏంటంటే ఆటో ఫోకస్ యాక్యురసీ. ఇది చాలా ఇంపార్టెంట్ బిగినర్గా, ఎందుకంటే సబ్జెక్ట్ ట్రాకింగ్ అనేది very very important. Subject tracking లేకపోతే బిగినింగ్లో మనకి ఫోటో కానీ వీడియో కానీ తీయడం చాలా కష్టం అవుతుంది అనమాట. అందుకని మనం తీసుకునే కెమెరాలో సబ్జెక్ట్ ట్రాకింగ్ ఉందో లేదో చూసుకోవాలి. ఇమేజ్ క్వాలిటీ అండ్ సెన్సార్. మనం కెమెరా తీసుకునేటప్పుడు ఇమేజ్ క్వాలిటీ అండ్ సెన్సార్ కూడా రెండు చెక్ చేసుకోవాలి, ఎందుకంటే అవి బెటర్గా ఉంటేనే మనకు అవుట్పుట్ కూడా మంచిగా వస్తుంది. Third point, portability or weight. మనం తీసుకునే కెమెరా ఎంత వెయిట్ ఉంది, మనకి ఎంత కాంపాక్ట్గా ఉంది, పట్టుకోవడానికి అయితే పర్ఫెక్ట్గా ఉందా లేదా అనేది కూడా మనం చూసుకోవాలి. Fourth point, video features. మనం తీసుకునే కెమెరాలో ప్రెజెంట్ జనరేషన్ తగ్గట్టు ఫోర్ కే ఉందా లేదా అండ్ స్టెబిలైజేషన్ ఉందా లేదా అన్నది కూడా మనం చెక్ చేసుకోవాలి. And final point, lens accessories. మనకి కరెక్ట్గా మనం తీసుకున్న కెమెరాస్కి ఫ్యూచర్లో కూడా లెన్స్ అవైలబిలిటీ ఉందా అండ్ యాక్సెసరీస్ ఎక్కువ ఉన్నాయా లేదా అన్నది చూసుకోవాలి. ఈ ఐదు పాయింట్లు కనుక మనం చెక్ చేసుకుని కెమెరాస్ని తీసుకున్నట్లయితే మనం చాలా మంచి కెమెరా తీసుకుంటాం. నా తరపు నుంచి ఒక చిన్న రిక్వెస్ట్, నేను కెమెరాస్ కోసం అండ్ ఫోటోగ్రఫీ కోసం చాలా యొక్క వీడియోస్ చేస్తున్నాను. సో అవి మీకు బాగా యూజ్ అవుతున్నాయని కూడా నేను అనుకుంటున్నాను, ఎందుకంటే మీరు పెట్టే కామెంట్ని బట్టి. సో వీడియో చూస్తూ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఇంకా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని ద్వారా నాకు కూడా హెల్ప్ అవుతుంది అండ్ వీడియోస్ ద్వారా మీకు కూడా హెల్ప్ అవుతుంది. బిగినర్కి బెస్ట్ కెమెరా ఏంటి? మనకి ఒక ఫ్యూ కెమెరాస్ అయితే మనకు ఉన్నాయి. దాంట్లో మీరు ఏ కెమెరా తీసుకున్నా కూడా అల్టిమేట్గా ఉంటుంది. ఫస్ట్ కెమెరా వచ్చేసి కెనాన్ ఈఓఎస్ are ten. ఈ కెమెరా ఎందుకు బిగినర్స్కి బెస్ట్ అంటే ఇది mirrorless కెమెరా, ప్రెజెంట్ జనరేషన్తో బెటర్ అనమాట. ప్రెజెంట్ అన్నీ mirrorless కెమెరాస్ కాబట్టి ఇది mirrorless కెమెరా. ఫొటోస్ అండ్ వీడియోస్కి పర్ఫెక్ట్ కెమెరా ఇది, రెండు కూడా తీయచ్చు. సో బిగినర్ బిగినింగ్ ఈ కెమెరా ఎందుకు బిగినర్స్కి బెస్ట్ అంటే ఇది mirrorless కెమెరా, ఫోటో అండ్ వీడియోకి రెండింటికి పనిచేస్తుంది and super fast auto focus అనేది దీంట్లో ఉంటుంది అండ్లో లైట్ షాట్స్ కూడా చాలా బాగా తీస్తుంది. ఈ యొక్క కెమెరా తీసుకోవడం వల్ల లాభం ఏంటంటే న్యూ లెన్సెస్ అయితే ఉన్నాయి. న్యూ లెన్సెస్ అంటే టెక్నాలజీ యాడ్ అయిన లెన్సెస్ ఉంటాయి, లో లైట్లో బాగా పనిచేస్తుంది, హై స్పీడ్ స్పీడ్ కొంచెం ఎక్కువగా ఉంటుంది. అండ్ ఈ యొక్క కెమెరాలో మైనస్ ఏంటంటే ఇది కొంచెం అమౌంట్ ఎక్కువగా ఉంటుంది, లక్ష పైన అయితే ఈ కెమెరా బడ్జెట్ అయితే ఉంటుంది. బ్యాటరీ లైఫ్ అయితే మోడరేట్గా ఉంటుంది. And second camera Sony Z V E ten or Z V E ten mark two. ఇది బిగినర్స్కి ఎందుకు పర్ఫెక్ట్ అంటే మోస్ట్లీ బిగినర్స్ ఎక్కువగా ఫొటోస్ కన్నా వీడియోస్ ఎక్కువ క్రియేట్ చేస్తారు. సో వీడియో క్రియేట్ చేసే వారికి ఇదైతే perfect. Content creators, travel vloggers, YouTube creators ఎవరైనా సరే ఈ యొక్క కెమెరాని తీసుకోవచ్చు. ఇది మనకి తక్కువ బడ్జెట్లో ఉంటుంది and video features complete four K అయితే వస్తుంది. అందుకే ఇది one of the best camera అనమాట. ఈ కెమెరాలో ప్లసెస్ ఏంటంటే వీడియో టూల్స్ అనేవి అమేజింగ్గా ఉంటాయి అండ్ పోర్ట్రేట్ బ్లర్ అనేది ఉంటుంది, అది one of the best feature అనమాట. ఈ కెమెరాలో కాన్స్ ఏంటంటే ఇది ఫోటోగ్రఫీకి అంత ఎక్కువ పనికిరాదు, కానీ ఓకే ఫైన్, కానీ వీడియోకి ఎక్కువగా ఇంపార్టెన్స్ అయితే ఇస్తుంది.
Z V ten Mark two అన్నా జెడ్వీ టెన్ అన్నా రెండు ఒకేలా ఉంటాయి, చిన్న చిన్న డిఫరెన్సెస్ అయితే ఉంటాయి. అండ్ థర్డ్ కెమెరా ఇంకా మాకు బడ్జెట్ తక్కువ బడ్జెట్లో కావాలనుకుంటే Canon E O S two fifty D or Rebel S L three అని అంటారు. ఇది డిఎస్ఎల్ఆర్ కెమెరా. ఇప్పుడు యాక్చువల్లీ డిఎస్ఎల్ఆర్ యూజ్ చేయట్లేదు, కానీ లో బడ్జెట్, బాగా తక్కువ బడ్జెట్ ఉన్నవాళ్ళు ఈ ఈ లెన్స్ ఈ కెమెరాని అయితే ప్రిఫర్ చేయొచ్చు. ఫోటోగ్రఫీ స్టార్ట్ చేయడానికి అయితే ఈ కెమెరా బెస్ట్. కాన్స్ ఏంటంటే ఈ కెమెరా తీసుకోవడం వల్ల వీడియో ఫీచర్స్ అయితే అస్సలు ఉండవు, కేవలం ఫోటోగ్రఫీకి మాత్రమే పనిచేస్తుంది, ఎందుకంటే ఇది డిఎస్ఎల్ఆర్ కెమెరా కాబట్టి. సో ఈ ఫోర్ కెమెరాస్ని మనం బిగినింగ్లో కన్సిడర్ చేయొచ్చు. బడ్జెట్ మనకి లక్ష అరవై వేలు అండ్ నలభై వేలు అయితే ఈ త్రీ ఈ ఫోర్ కెమెరాస్ అయితే ఉన్నాయి. ఈ కెమెరాతో పాటు మనం కొన్ని టిప్స్ అయితే పాటించాలి బిగినింగ్ లెవెల్లో. ఏంటంటే మీరు మీ కెమెరాతో వచ్చిన కిట్ లెన్స్తోనే ప్రాక్టీస్ చేయండి. అండ్ కొన్ని యాక్సెసరీస్ అయితే కావాలి. ఏంటంటే కెమెరా స్ట్రాప్ అవుట్ కావాలి, మంచి మెమరీ కార్డ్ అయితే తీసుకోండి. అండ్ మీరు షూట్ చేసేటప్పుడు మాన్యువల్లో అప్పుడే వెళ్లకుండా మీరు షట్టర్ ప్రియారిటీ are aperture ప్రియారిటీతో try చేయండి. కొంచెం మీరు స్టేబుల్ అయిన తర్వాత మాన్యువల్ మోడ్కి రండి, ఆటోమేటిక్గా మీకు అనేది పర్ఫెక్ట్ వస్తుంది. ఇలాంటి రెగ్యులర్ వీడియోస్ మీకు కనుక కావాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అండ్ ఫైనల్లీ ఈ వీడియో ఎవరికి అవసరమో మీ ఫ్రెండ్ సర్కిల్ ఎవరికైనా అవసరమైతే వారికి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you so much.